ఇమం హి నిత్యమేవ ముత్తమోత్తమం స్తవం పఠన్ స్మరన్ బ్రువన్నరో విశుద్ధిమేతి సంతతం. హరే గురౌ సుభక్తిమాశు యాతి నాన్యథా గతిం విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం. ఇమం హి నిత్యమేవ ముత్తమోత్తమం స్తవం పఠన్ స్మరన్ బ్రువన్నరో విశుద్ధిమేతి సంతతం. ఇమం హి నిత్యమేవ ముత్తమోత్తమం స్తవం. ఇమం హి ఇదియే, దీనినే, నిత్యం ఉత్తమోత్తమమైన ఈ స్తవాన్ని పఠన్ స్మరన్ బ్రువన్ నరో పఠించుట చేత స్మరించుట చేత పలకటం చేత నరో విశుద్ధిమేతి సంతతం మానవుడు నిరంతరము శుద్ధిని పొందుతాడు, పవిత్రాత్ముడైతాడు. హరే గురౌ సుభక్తిమాశు యాది నాన్యథాగతిం విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం. నిత్యము పఠనము స్మరణము పలకటం చేత శీఘ్రముగా భక్తి జనించి మోహం నశించి అంతరంగము శుద్ధి పొందటం కోసము ఈ స్తోత్రము శివుని గురించి చింతన చేయటం మినహా వేరే గతి లేదు అని పరమ శివభక్తుడైన దశకంఠుడు రావణాసురుడు ఈ స్తోత్రంలోని చివరి శ్లోకం 14వ శ్లోకంలో తెలియజేస్తున్నాడు. దీని తరువాత స్తోత్ర పారాయణ ఫలితంగా చెప్పే శ్లోకంతో ఈ దివ్యమైన స్తోత్రము సంపూర్ణమవుతుంది.